NTV network ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై జరుగుతున్న ప్రచారాలు హోరాహోరీగా ఉన్నవి. మరి ఈ ప్రచారాలలో ఎవరు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో, ఎలా ఉండబోతుందో మనము రాజకీయ విశ్లేషకులైన ఆడారి నాగరాజు గారిని అడిగి తెలుసుకుందాము. సార్ బాగున్నారా?
నమస్తే మేడం.
నమస్కారము. ఎలా ఉన్నారు?
బాగున్నారు మేడం.
అయితే
కూర్చోండి.
ఓకే సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, అసలు ఈ గెలుపు అంటే నవీన్ యాదవ్ గారి గెలుపు కాంగ్రెస్కి అవసరమా, నవీన్ యాదవ్ గారికి అవసరమా?
అవును మేడం. అంటే సాధారణంగా చెప్పాలంటే ఈ గెలుపు ఇద్దరికీ అవసరమే. కాంగ్రెస్ పార్టీకి అవసరమే, నవీన్ యాదవ్ గారికి కూడా అవసరమే. ఎందుకంటే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఎన్నిక అనేది నవీన్ యాదవ్ గారికి చాలా ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ విషయం. ఎందుకంటే మేడం, నేను ప్రధానంగా నవీన్ యాదవ్ గారికి ఈసారి ఈ ఎన్నిక ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, కాంగ్రెస్ పార్టీ కనుక గెలిచినట్లయితే మాత్రం ప్రభుత్వ వ్యతిరేకత లేదు అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది.
అవును సార్.
అంటే కావాలని బీఆర్ఎస్ పార్టీ మా మీద వెలిగేషన్ చేస్తుంది, ప్రజలు మాత్రం మాకే తీర్పు ఇచ్చారని చెప్పి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు చెప్పుకునే అవకాశం ఉంది.
అవునవును.
అలా కాకుండా నవీన్ యాదవ్ గారు కూడా ఈ గెలుపు చాలా అవసరం. ఎందుకంటే గతంలో ఆయన పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి, సో ఈయనకి కూడా ప్రధానంగా, ఎందుకంటే ఈయనకు కూడా గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఇది మూడోసారి. అదేవిధంగా నేషనల్ పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ.
అవును.
ఇప్పుడు ఆయనకి అవకాశం రాకపోతే, ఇప్పుడు ఆయన గెలవకపోతే ఇంకా చాలా పొలిటికల్ గా చాలా టఫ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి ఇది ఒక పెద్ద పరీక్ష అంటారు.
అవును మేడం, ఖచ్చితంగా ఇది నవీన్ యాదవ్ గారికి చాలా, మీరు అడిగినట్టు ఖచ్చితంగా ఇది, ఎందుకంటే ఈ గెలుపు చాలా అవసరం.
అదే ఎందుకు?
ఎందుకంటే గతంలో ఆయన 2 సార్లు, ఒకసారి కాంగ్రెస్ పార్టీ, ఒకసారి ఇండిపెండెంట్ గానీ, ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి ఆ 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు.
ఓకే. అవును
మొన్న 2023 ఎన్నికల్లో కూడా ఆయనకి అవకాశం రాలేదు, అజరుద్దీన్ గారికి ఇచ్చారు.
అవును.
సో ఈసారి నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు ఆయన గెలవకపోతే మాత్రం ఖచ్చితంగా రేపు రాజకీయ భవిష్యత్తు అనేది నవీన్ యాదవ్ గారికి చాలా క్రిటికల్ పొజిషన్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేయలేదు, గెలవలేదు, ఇండిపెండెంట్ నుంచి గెలవలేదు, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా గెలవకపోతే ఇంకా రేపొద్దున ఏ రాజకీయ పార్టీ అయినా ఆయన టికెట్ ఇవ్వడానికి కూడా ఆలోచించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆలోచిస్తుంది. అవును.
కాబట్టి ఈ ఎన్నిక అనేది ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారికి చాలా క్రిటికల్ అని చెప్పుకోవచ్చు. ఆయనకి చాలా ఇది, అంటే ఆయన రాజకీయ భవిష్యత్తుని, నవీన్ యాదవ్ గారి రాజకీయ భవిష్యత్తుని డిసైడ్ చేసేది అనమాట. ఇది
ఈ ఎన్నికలే తన యొక్క రాజకీయ భవిష్యత్తును డిసైడ్ చేస్తారు.
డిసైడ్ చేస్తే ఇది ఫైనల్ స్టేజ్. ఈ ఎన్నికలు ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలవాలి. గెలవలేని పక్షంలో మాత్రం అది చాలా క్రిటికల్ పొజిషన్ అయిపోతుంది. పొలిటికల్ గా మాత్రం ఆయన పొలిటికల్ కెరియర్ కి చాలా పెద్ద మైనస్ అవుతుంది. మరి గెలిస్తే కూడా అలాగే ఆయనకి చాలా ప్లస్ అవుతుంది.
అవును.
గెలిస్తే కూడా ఆయనకి మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
చాలా. అవునవును.
ఓడిపోతే మాత్రం అది చాలా క్రిటికల్ పొజిషన్ అవుతుంది. అంటే పొలిటికల్ గా రేపు రాజకీయ పార్టీలు నవీన్ యాదవ్ గారిని చూసే యాంగిల్ మొత్తం మారిపోద్ది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇది ఆయనకి చాలా అత్యవసరం ఇది నవీన్ యాదవ్ గారికి.
ఇక్కడ ప్రజలకు కూడా చాలా అవసరమే నవీన్ యాదవ్ గారి యొక్క సేవలు అంటారు.
వాళ్ళ సేవలు అవసరమే. నవీన్ యాదవ్ గారు ప్రధానంగా ఇది చాలా అత్యవసరం. కాబట్టి నవీన్ యాదవ్ గారు ఈ గెలుపు చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలవాలి అన్న కోరిక, ఆ రకమైన వాతావరణం ఆయన తీసుకెళ్ళాలి, ఆ గెలిపేలా ఆయన గెలిచేలాగా మొత్తం ఆయన క్యాడర్ కావచ్చు, లీడర్స్ కావచ్చు, ఓటర్స్ కావచ్చు, ఆయనతో గత మొదటి నుంచి కూడా పనిచేసిన వ్యక్తులు ఎవరినైతే ఉన్నారో వాళ్ళని వదులుకోకుండా ఆయన చూసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా ఆయనకి.
అయితే ఇక్కడ ఒక విషయం అండి, ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఎవరు గెలుస్తారు ఏంటి అని బెట్టింగ్లు కూడా పెట్టుకుంటున్నారట.
అవునవును అవును.
అది ఎంతవరకు?
అంటే నేను కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో చూశాను. సాధారణంగా ఎన్నికల టైంలో బెట్టింగ్స్ చేస్తారు చాలా మంది, కానీ బెట్టింగ్స్ చేయడం అనేది చాలా తప్పు. బెట్టింగ్స్ గ్యారంటీ ఉండవు రాజకీయాల్లో. రాజకీయాల్లో ఈ పార్టీ గెలుస్తుంది, ఈ అభ్యర్థి గెలుస్తుంది ఎప్పుడు మనం బెట్టింగ్ చేయకూడదు. ఎందుకంటే 2 రోజుల్లో వాతావరణం మారిపోతుంది, రాజకీయ వాతావరణం.
అవునవును,
కాబట్టి మనకి మొదట ఈ అభ్యర్థి గెలుస్తారు అనుకుంటాం, అదే అభ్యర్థి చివరి వరకు గెలుస్తారు అన్న హోప్స్, ఆ గ్యారంటీ అనేది ఉండదు.
ఉండదు.
కాబట్టి రాజకీయాల్లో మొదటి నుంచి చివరి వరకు ఈ వ్యక్తి గెలుస్తాడు, ఇతని మీద గెలుస్తాడు చెప్పి బ్యాటింగ్ చేయడం కూడా తప్పు. అది ఒకవేళ అలా ఎవరైనా చేసినా సరే వాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పలేము. మొదట కొంతమంది సర్వేలు చూసి చెప్తారు, అంటే ఈ పార్టీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఆ సర్వే చూసి కొంతమంది ఈ సర్వే చెప్తున్నారు కాబట్టి మనం బెట్టింగ్ చేసేసి అని చెప్పి చేస్తారు.
అవును అవును
సో అది కూడా గ్యారంటీ ఉండదు. సో ఆ సర్వేలు కూడా గ్యారంటీ లేదు. సర్వేలు అనేది ఒక అంచనా ప్రకారమే.
అదే
చాలా మంది ఏం చేస్తారంటే సర్వేలు చూసేసి ఈ సర్వే వీళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి అన్ని సర్వేలు వీళ్ళకి చెప్తున్నాయి కాబట్టి మనం బెట్టింగ్ వేయచ్చు, 30,000 వేయచ్చు, 50,000 వేయచ్చు, 1,00,000 రూపాయలు కూడా వేయచ్చు అని చెప్పి వేస్తారు.
అవును.
సో ఆ సర్వేలు అనేవి అంచనా కోసమే, సర్వేలు గెలుపులు కాదు.
ఓకే ఓకే
నేను గతంలో కూడా 2023 ఎన్నికల్లో కూడా చెప్పాను. సో సర్వేలు అనేవి అంచనా కోసమే. మొన్న తెలంగాణ ఎన్నికల్లో 10 జాతీయ పార్టీ జాతీయ సర్వే సంస్థలు పనిచేస్తే 8 బీఆర్ఎస్ గెలుస్తాయని చెప్పారు, 2 కాంగ్రెస్ గెలుస్తాయని చెప్పారు.
ఓకే ఓకే
నేనేమో కాంగ్రెస్ గెలుస్తాయని చెప్పారు, కాంగ్రెస్ గెలిచింది. సో సర్వేలు చూసి ఆ రోజు బెట్టింగ్ చేస్తుంటే వాళ్ళ పరిస్థితి ఏమవును?
అవును.
అప్పుడు మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ అనేది కొంచెం వీళ్ళకి దూరం అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట.
ఓకే,
సో ఆ వ్యాఖ్యలు కదా అంత డెప్త్ సబ్జెక్ట్ ఉంది.
అవును. అబ్బా, ఇంత అర్థం ఉందా అండి ఇందులో? అంటే అన్ని మీకు రాజకీయ విశ్లేషకులు కాబట్టి మీరు అంత కరెక్ట్ గా చెప్పగలుగుతున్నారు.
అంటే ఆ స్ట్రాటజీ ప్రకారం మాట్లాడతారు రాజకీయ ప్రధాన పార్టీకి సంబంధించిన అధ్యక్షులు వీళ్ళందరూ కూడా అంత డెప్త్ గా మాట్లాడతారు అన్నమాట.
అదే అదే. అయితే సభలు అవన్నీ కార్యక్రమాలు పెడుతున్నారు కదా, మొన్నటికి మొన్న కేటీఆర్ గారు షేక్పేటలో మీటింగ్ పెట్టారు.
సో అన్ని కార్యక్రమాలు. అవును అవును
ఆ మీటింగ్ పెట్టిన తర్వాత ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టబోతున్నారు.
అవును అవును.
మరి అది ఏ విధంగా ఉంటుంది?
అంటే రేవంత్ రెడ్డి గారు మొన్న కేటీఆర్ గారు షేక్పేటలో మీటింగ్ పెట్టినప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్ మీద డిపెండ్ అయింది. మైనార్టీ సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ మీద బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా డిపెండ్ అయింది. సో షేక్పేటలో ఎక్కువ మైనార్టీలు ఉంటారు కాబట్టి మైనార్టీ ఓట్ బ్యాంకింగ్ కోసం కేటీఆర్ గారు మొన్న మీటింగ్ పెట్టారు. సో అది కొంచెం సక్సెస్ అయింది. కాబట్టి ఆ ఒకవేళ ఓటర్స్ అలా కనెక్ట్ అయిపోతారేమో ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు కూడా మీటింగ్ పెడుతున్నారు. మైనార్టీ సంబంధించిన చాలా మంది ఈ లీడర్స్ కూడా తీసుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడ మైనార్టీ ఓట్ బ్యాంకింగ్ బీఆర్ఎస్ పార్టీకి షిఫ్ట్ కాకుండా రేవంత్ రెడ్డి గారు ఇచ్చే హామీలు ఉండొచ్చు, రేవంత్ రెడ్డి ఇచ్చే స్పీచెస్, వాళ్ళకి ఒక ముఖ్యమంత్రికి ఇచ్చే హామీలు అన్ని యాంగిల్లో కూడా ఓటర్స్ ని బీఆర్ఎస్ పార్టీకి కనెక్ట్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి కనెక్ట్ అయ్యేలాగా ఆయన ఈరోజు కేటీఆర్ గారు స్పీచ్ ఉండొచ్చు.
ఓకే.
ఆయన కూడా హామీ ఇవ్వచ్చు, ముఖ్యమంత్రిగా హామీ ఇస్తారు. ఖచ్చితంగా ఒక అధికారంలో ఒక రాజకీయ పార్టీ హామీ ఇచ్చినప్పుడు ఓటర్స్ తొందరగా కనెక్ట్ అవుతారు. సో ఆ ఓటర్స్ బీఆర్ఎస్ కనెక్ట్ కాకుండా మన రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు స్ట్రాటజికల్ గా చాలా బలంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు, అన్ని ప్రయత్నాలు కూడా.
ఓకే. అయితే బీజేపీ నాయకులు కూడా గట్టిగా ప్రచారం చేస్తున్నారు కదా సార్?
అవును, బీజేపీ నాయకులు కూడా ఈ రోజు బోరబండలో కూడా మీటింగ్ ఉంది. బీజేపీ నాయకులు కూడా కిషన్ రెడ్డి గారు కావచ్చు, బండి సంజయ్ గారు కూడా చాలా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు. అంటే బీజేపీ నాయకులకి ఒక అవకాశం లేదని అనట్లేదు. వాళ్ళ టార్గెట్ నిజంగా చెప్పాలంటే వచ్చే 29 వాళ్ళ టార్గెట్. కానీ ఈసారి గెలవాలనుకుంటే వాళ్ళు మొదటి నుంచి చేయాలి. గత వారం నుంచే వాళ్ళు ఎక్కువ ఇచ్చేస్తున్నారు. సో మొదటి నుంచే వాళ్ళు చేసుకున్నట్లయితే మాత్రం కొంచెం వాళ్ళకి ఇదే ఈ రెండు విషయాలు ఏంటంటే బీజేపీ ఓట్ బ్యాంకింగ్ చీల్చే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి పడే ఓట్ బ్యాంకింగ్, కాంగ్రెస్ పార్టీకి పడే ఓట్ బ్యాంకింగ్ ని రెండు ఓట్ బ్యాంకింగ్ కూడా చీల్చడానికి బీజేపీ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. అంటే వాళ్ళు గెలవడం అంశం ఎంత ముఖ్యం అనేది పక్కన పెట్టి ఓట్ బ్యాంకింగ్ ని చీల్చాలి, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓట్ బ్యాంకింగ్ ని చీల్చాలనే ఉద్దేశంతో ఉంది. ఖచ్చితంగా అలా చీల్చే ప్రయత్నాలు కూడా బీజేపీ చేయొచ్చు. స్ట్రాటజీ ప్రకారంగా ఈ రోజు భారతదేశంలో బీజేపీ పార్టీ రాజకీయ వ్యూహాల్లోనూ స్ట్రాటజీస్లో నెంబర్ 1 ప్లేస్ లో ఉంది.
అవును
మొన్న మహారాష్ట్ర చూశాను నేను, కర్ణాటకలో చూశాను, ఢిల్లీ ఎన్నికల్లో కూడా అలాంటి స్ట్రాటజీసే.
అవును
అంత పెద్ద ఆమ్ ఆద్మీ పార్టీని కూడా బీజేపీ పార్టీ 23% పోయిన ఎలక్షన్స్ లో 23%, 27% ఉంటే బీజేపీకి ఓట్ షేరింగ్ 23% లిఫ్ట్ చేసుకుని ఒకే ఒక ఎలక్షన్ 5 సంవత్సరాల్లోనే 23% లిఫ్ట్ చేసుకుని ఒకసారి బీజేపీ లిఫ్ట్ అయింది ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని ఓడించింది.
అవును అవును.
కాబట్టి బీజేపీ పార్టీని అంత తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. బీజేపీ పార్టీ అవసరమైతే గెలవడానికి ప్రయత్నం చేస్తుంది, లేదంటే ఇంకో పార్టీని బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి కూడా బీజేపీ పార్టీ ప్రయత్నం చేయొచ్చు.
ఓకే ఓకే
ఎందుకంటే మొన్న ఎన్నికల్లో పార్లమెంట్ సంబంధించిన ఎన్నికల్లో కూడా బీజేపీ పడాల్సిన బీఆర్ఎస్ పడాల్సిన ఓట్ బ్యాంకింగ్ కూడా బీజేపీ పడింది.
ఓకే
సో అలాగా ఇప్పుడు ఈయనకి ఉన్న 15-18% ఓట్ షేరింగ్ కూడా ఒక 9% 8% బీఆర్ఎస్ పడినా సరే బీఆర్ఎస్ గెలుపుకు కూడా బీజేపీ పార్టీ ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీ పార్టీ ప్రచారం చేయట్లేదు కాబట్టి, బీజేపీ పార్టీ సరిగ్గా అంటే గ్రౌండ్ లెవెల్లో తిరగట్లేదు కాబట్టి ఆ బీజేపీ పార్టీని తక్కువ అంచనా వేస్తే మాత్రం ఖచ్చితంగా బోల్తా పడే అవకాశాలు ఉంటాయి.
ఓకే
కాబట్టి బీజేపీ పార్టీని అంటే గ్రౌండ్ లెవెల్లో ఎక్కువగా ప్రచారాలు చేయట్లేదు, అంత ఆర్భటాలు సభలు పెట్టట్లేదు అని అనుకోకూడదు.
అనుకోవడానికి వీల్లేదు.
ఎందుకంటే అది నెంబర్ 1 ప్లేస్ లో ఉంది రాజకీయ వ్యూహాల్లోనే, స్ట్రాటజీస్ లో. కాబట్టి బీజేపీ పార్టీని అస్సలు తక్కువ అంచనా వేయాల్సిన అవసరమే లేదు.
ఇదండి ఈరోజు మనము రాజకీయ విశ్లేషకులైన ఆడారి నాగరాజు గారి యొక్క రాజకీయ స్పందన అంటే విశ్లేషణ స్పందన ఈ విధంగా ఉంది. అందరికీ ధన్యవాదములు.